టీమిండియా ఓపెనర్ రోహిత్ శర్మకి టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు భారీ షాక్ తగిలింది. ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ రోహిత్ శర్మని కెప్టెన్ నుంచి తప్పించి టీమిండియా ఆల్రౌండర్ అయిన హార్దిక్ పాండ్యాకి కెప్టెన్ బాధ్యతలు అప్పగించింది. ఇక ఈ విషయం ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ అధికారికంగా తెలిపింది. గుజరాత్ టైటన్స్ నుంచి రీట్రేడింగ్ ద్వారా ముంబై ఇండియన్స్లోకి వచ్చాడు హార్దిక్ పాండ్యా. ఇక అతడు వచ్చి రాగానే కెప్టెన్ బాధ్యతలు అప్పగించింది ముంబై ఇండియన్స్. రెండు వేల పదమూడులో అరంగేట్రం చేసిన హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ తరఫున తొంభై రెండు మ్యాచ్లు ఆడాడు. ఇక ఆ తర్వాత గుజరాత్ టైటన్స్ తరఫున ఆడటమే కాకుండా ఛాంపియన్గా కూడా నిలిపి రెండు వేల ఇరవై మూడులో ఫైనల్లోకి చేర్చాడు. కెప్టెన్ మార్పుపై ముంబై హెడ్ అకేలా జయవర్ధన్ మాట్లాడుతూ ఈ విషయం తెలిపాడు. మొదటిగా ముంబై ఇండియన్స్కి సచిన్, హర్భజన్, రికీ పాంటింగ్, రోహిత్ శర్మ లాంటి ప్లేయర్లతో ముంబై ఇండియన్స్ టీం ఎంతో ఎత్తుకు ఎదిగింది. వీరంతా టీంని ఎల్లప్పుడూ విజయ తీరాలకు చేర్చడమే కాకుండా భవిష్యత్తు కూడా దృష్టిలో ఉంచుకొని ముందుకు నడిపించారు. ఇక హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్కి రెండు వేల ఇరవై నాలుగు కెప్టెన్గా ఉంటాడని జయవర్ధన్ తెలిపాడు. ఇక రోహిత్ శర్మ అసాధారణమైన నాయకత్వానికి ఎల్లప్పుడూ అభినందనలు తెలుపుతారు. రెండు వేల పదమూడు నుంచి ముంబై ఇండియన్స్ కెప్టెన్గా అతడే ఉన్నాడు. రోహిత్ శర్మ సారథ్యంలో మొత్తంగా ఆరు సార్లు ఛాంపియన్గా నిలిపాడు. మరి హార్దిక్ పాండ్యా ఇప్పటి నుంచి ముంబై ఇండియన్స్ని ఎలా ముందుకు నడిపిస్తాడో చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.